అందరికీ నమస్తే అండి. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత వల్లభనేని వంశీ గారు జైలుకి వెళ్ళి దాదాపుగా 4 నెలలు అవుతోంది. 2025 ఫిబ్రవరి 13వ తేదీన ఆయన్ను పోలీసులు అరెస్ట్ చేశారు. సో ఆయన అనేక సందర్భాల్లో బెయిల్ పిటిషన్లు వేశారు, బెయిల్ రాలేదు, వస్తుందో లేదో అనుమానమే. ఒక కేసులో వచ్చిన మరో కేసు మరో కేసు అన్నీ కూడా వెంటాడుతున్నాయి. ఆయన్ని అరెస్ట్ చేసిందేమో సత్యవర్ధన్ కిడ్నాప్ చేశారు అనే కేసులో, అట్రాసిటీ కేసులో, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు బయటకు వచ్చింది. అండ్ టీడీపీ ఆఫీస్ మీద దాడి చేశారనే కేసు, ఇంకా వేరేవన్నీ కూడా అవినీతులు అవి ఇవి బయటకు వచ్చాయి. సో మొత్తానికి ఆయన ముప్పేట దాడి చేయాలనుకున్నారు, చేశారు, లోపల వేయాలనుకున్నారు, వేశారు. ఆయన కూడా తప్పుకు దొరికాడు, చట్టానికి దొరికాడు. సో సాధారణంగా పెద్ద పెద్ద నేరాలు చేసిన వాళ్ళే మ్యాక్సిమం 3 నెలల్లో బయటకు వచ్చేస్తుంటారు ఏదో ఒక బెయిల్తో. కానీ ఇతను బయటకు వచ్చే అవకాశం కూడా లేకుండా బంధించారనమాట. పకడ్బందీగా ప్లాన్ చేసి మరీ లోపలేశారు. సో ఇప్పుడు వంశీ పరిస్థితి ఎలా ఉందంటే, మేబీ ఆయన జైలు జీవితం ఎలా ఉందో, ఆయన రిలీజ్ అయ్యాడా లేదా, ఆయన వ్యక్తిగతం, వ్యక్తిత్వ వ్యవహారం, రాజకీయం పక్కన పెడితే, కాన్స్టిట్యున్సీలో కానీ బయట కానీ వంశీ పట్ల సానుభూతి వచ్చిందా లేదా, సింపతి వచ్చిందా లేదా, అసలు వంశీ చేసిన పాపం ఏమైనా కరిగిపోయిందా, ప్రక్షాళన జరిగిందా అనేది కొంత రాజకీయంగా ఇంట్రెస్టింగ్, ఆసక్తి కల్పిస్తున్న చర్చ. ఇక్కడ గన్నవరం కాన్స్టిట్యున్సీకి వచ్చేసరికి ఖచ్చితంగా వల్లభనేని వంశీ గారికి సొంత బలం, బలగం కొంత ఉంది. ఆయన అధికారంలో ఉన్నప్పుడు అవినీతి చేసిన, అరాచకాలు చేసిన, కొంతమందిని టార్గెట్ చేసి ఇబ్బంది పెట్టినా, తన కన్నతల్లి లాంటి పార్టీని అవమానించి చాలా దారుణంగా పార్టీ మారి దారుణమైన వ్యాఖ్యలు చేసిన ఆయన్ను 2024 ఎన్నికల్లో చిత్తుగా ఓడించారు అక్కడ కాన్స్టిట్యున్సీలో ప్రజలు. ఆయన ఓడిపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. దానిలో ఆయన వ్యక్తిత్వము, ఆయన మాట్లాడిన మాటలు, ఆయన చేసిన తప్పులు, అరాచకాలు, అవినీతి ఇవన్నీ ఉన్నాయి. సో దాంతోపాటు లోకేష్ గారిని ఉద్దేశించి, చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని ఉద్దేశించి ఆయన చేసిన వ్యాఖ్యలు ప్రధాన కారణం అన్నమాట. సో ఇప్పుడు ఆయన గత ఎన్నికల్లో ఓడిపోయాడు. ఆ తర్వాత ఇప్పుడు జైల్లో ఉన్నాడు. సో ఇప్పుడు అతని మీద చర్చ అంటూ లేదు. కానీ గతంలో ఉన్న నెగిటివ్ ఇప్పుడు లేదు. అంటే ఆయన జైలుకు వెళ్ళక ముందు వరకు అక్కడ కొంతమందిలో, టీడీపీ నాయకుల్లో కావచ్చు అండ్ సాధారణ ప్రజల్లో కూడా కొంతమంది ఎక్కడ రాజకీయ చర్చ జరిగినా సరే విపరీతమైన కసి ఉండేది వంశీ మీద, విపరీతమైన కోపం ఉండేది. చీ పాపాత్ముడు, అతని గురించి మాట్లాడడం ఏంటి అనేంతగా ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఏదో చేశాడు, జైలుకి వెళ్ళాడు కదా, అనుభవిస్తున్నాడు కదా అని కొంత చర్చ డైవర్ట్ అయింది. అంటే కొంత మారింది. ఆ అవుట్పుట్, ఆ సారాంశం ఏదైతే ఉంటుందో, ఒక మౌత్ టాక్ ఏదైతే ఉంటుందో, మౌత్ టాక్ ఈ 3 నెలల్లో కొంత మార్పు వచ్చింది. అతను జైలుకు వెళ్ళిన కొత్తలో సర్లే చేశాడు అనుభవిస్తున్నాడు, తప్పు చేశాడు అనుభవిస్తున్నాడు అనుకున్న వాళ్ళు కాస్త అతను ఇంకా బయటకు రావడం లేట్ అవుతుంది కాబట్టి, బెయిల్ కూడా రావట్లేదు కాబట్టి, సో అతని పట్ల జనంలో చర్చ సాధారణంగా మర్చిపోవాలి, ఇంకా జైలుకు వెళ్ళాడు కదా అని వదిలేయాలి, మర్చిపోవాలి. కానీ ఇప్పుడు ఏంటి, సర్లే చేశాడు, అనుభవిస్తున్నాడు, చాలా కాలం ఉన్నాడు కదా, అయ్యో అని కొంత అంటే ఒక సింపతి క్రియేట్ అవుతుందన్నమాట. ఈవెన్ రాష్ట్ర రాజకీయ వర్గాల్లో కూడా అంటే ఎప్పుడైనా సరే ఈ పాటి వంశీని ఇప్పటికే అరెస్ట్ చేయలేదనుకోండి, ఆ కోపం కసి అలాగే లోపల ఉంటుంది. వంశీని అరెస్ట్ చేయకపోతే ఇప్పటికీ కూడా గన్నవరం నియోజకవర్గ ప్రజల్లో కావచ్చు అండ్ రాష్ట్రంలో టీడీపీ అభిమానుల్లో కావచ్చు, ఇంకో కొన్ని వర్గాల్లో ఆ కోపం కసి ఆవేశం అలాగే ఉంటుంది. వంశీ కనిపిస్తే చాలు తిట్టాలి అనిపించేంతగా ఉంటుంది. కానీ అతను అరెస్ట్ అయ్యాడు, 4 నెలల నుంచి జైల్లో ఉన్నాడు. పాపం అతను గెటప్ ఒకప్పుడేమో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు గ్లామర్గా ఉండేవాడు, ఇప్పుడేమో అత్యంత డీగ్లామరస్గా తయారయ్యాడు. ఆయన బయటకు వస్తుంటే అలాగే చూస్తున్నారు. సో ఒకప్పుడు వంశీ గారిని చూసిన రూపం వేరు, ఇప్పుడు వంశీ గారిని చూసే రూపం వేరు, అలా ఉంటుంది. సో ఇట్లా అవన్నీ బయటకు వచ్చేసరికి కొంత సింపతి అయితే క్రియేట్ అయింది మార్కెట్లో, పొలిటికల్ మార్కెట్లో వంశీ గారి పట్ల కొంత సింపతి క్రియేట్ అయినట్టుగా మనకి ఖచ్చితంగా ఆ నియోజకవర్గంలో వస్తున్న ఫీడ్బ్యాక్ ద్వారా తెలుస్తుంది. ఈవెన్ టీడీపీ వాళ్ళు కూడా పెద్ద సీరియస్గా తీసుకోవట్లేదు అతని వ్యవహారంలో ఇప్పుడు. అయితే సింపతి రావడం వేరు, పాప ప్రక్షాళన జరగడం వేరు, పాపం కరిగిపోవడం వేరు. సో ఇక్కడ పొలిటికల్ మార్కెట్లో సింపతి అనేది సర్వసాధారణం. అందులోకి మన తెలుగు రాజకీయాల్లో ఎమోషన్స్, సింపతీలు, సెంటిమెంట్లు ఎక్కువ పనిచేస్తుంటాయి. కానీ పాపం కరిగిందని చెప్తామా? పాపం కరగడం అనేది కష్టం, అంత ఆషామాషి వ్యవహారం కాదు. సో పాప ప్రక్షాళన అయితే జరగల, పాపం అయితే కరగల. ఎందుకు పాపం? సాధారణంగా తప్పు వేరు, మోసం వేరు, నేరం వేరు, పాపం వేరు. సో రాజకీయ నాయకుల్లో, రాజకీయాల్లో ఇవన్నీ ఉంటాయన్నమాట. తప్పులు జరుగుతుంటాయి, మోసాలు జరుగుతుంటాయి, నేరాలు జరుగుతుంటాయి, పాపాలు చేస్తుంటారు. సో ఈ పాపాలు అనేవి రిలేటెడ్ టు వ్యక్తిగత వ్యవహారాలు, ఫ్యామిలీ రిలేషన్స్ వ్యవహారాలు. సో వంశీ గారు చేసిన కామెంట్స్ ఆ కోవకే చెందుతాయి. ఆయన అవినీతి చేశాడు, దందాలు చేశాడు అనుకోండి, మోసాలు చేసినట్టు, నేరాలు చేసినట్టు. కానీ ఆయన ఇలా మాట్లాడాడు కాబట్టి ఆయన పాపం చేసినట్టు భావిస్తారు. సో అది మాత్రం ఇంకా కరగలేదు, ఆ ప్రక్షాళన ఇంకా జరగలేదు. బహుశా అది వంశీ గారి రాజకీయ జీవితానికే పతనం అనుకోవచ్చు ఆ కామెంట్స్. మేబీ ఇన్నాళ్ళు ఇంతమంది చెప్తున్నారు కాబట్టి ఆయనకు క్రియేట్ అయిన పొలిటికల్ మార్కెటింగ్ని ఆయన బయటకు వచ్చిన తర్వాత ఆయన దాన్ని జనంలో ఏ విధంగా వాడుకుంటారు, తన పొలిటికల్ లైఫ్ని ఏ విధంగా వాడుకుంటాడు, లేదులే ఇంకా జరిగింది చాలు, ఇంక నేను రాజకీయాలకు దూరం, నేను ఏ పార్టీలో ఉండను అని చెప్పి సైలెంట్ అయిపోయి ఆయన పని ఆయన చేసుకుంటాడా, లేదు లేదు నన్ను వీళ్ళు అరెస్ట్ చేశారు, నన్ను వీళ్ళు టార్గెట్ చేశారు, ఈ లోకేష్ పని పడతా, ఈ చంద్రబాబు నాయుడు పని పడతా, ఈ టీడీపీ పని పడతా, నా నియోజకవర్గంలో నేను ఉంటా అని చెప్పి సవాల్ చేసి కాన్స్టిట్యున్సీలో తిరుగుతాడా అనే దాన్ని బట్టి అతని రాజకీయ భవిష్యత్తు ఉండబోతుందన్నమాట. Thank you.